హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోని అత్యంత అందమైన బీచ్లలో ఒకటైన సూర్యలంక బీచ్ గురించి తెలుసుకుందాం. బాపట్ల పట్టణానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బీచ్ తన విశాలమైన ఇసుక తీరాలతో, సముద్రపు అలల సవ్వడితో మనల్ని ఆకట్టుకుంటుంది. ఇక్కడ సముద్రం లోతు తక్కువ ఉండడం వలన మనం మన ఫ్రెండ్స్తో, మన కుటుంబ సభ్యులతో మన ఫ్రీగా ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే చాలా సేఫ్టీగా ఆడుకోవచ్చు. అలా అని చెప్పి మనం లోతుగా వెళ్తే చాలా ప్రమాదం ఫ్రెండ్స్. ఈ బీచ్ అనే కాదు, ఏ బీచ్ అయినా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా స్క్రిప్ట్ కోసం చాలా మంది లేదంటే అక్కడ అలా చెప్తారు, కానీ ఆ బీచ్ అనేది చాలా, ఏ బీచ్ అయినా చాలా ప్రమాదకరం ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కొంచెం దూరంగా వెళ్ళకండి. మనకి వెళ్ళాలి, సెల్ఫీ దిగాలని ఉంటుంది, కానీ దయచేసి ఎవరు వెళ్ళమాకండి. ఈ సముద్రం అనేది ఎవరు అంచనా వేయలేరు. కాబట్టి బీ సేఫ్టీ ఫ్రెండ్స్. ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం ఇక్కడ చూసే అనుభవం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. weekend లేదా సెలవుల్లో విశ్రాంతి కోసం వచ్చే వారికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటో తీసుకోవడానికి కూడా అసలు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అసలు ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఫ్రెండ్స్. బీచ్ దగ్గరికి ఏపీ టూరిజం హరిత రిసార్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ వసతి, భోజన సదుపాయాలు కూడా లభిస్తాయి. అందువల్ల ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో రిలాక్స్ అవ్వడానికి ఇది చాలా వీలైన ప్రదేశం. ఇక్కడ సూర్యలంక బీచ్కి చేరుకోవడానికి చాలా ఈజీ. బాపట్ల రైల్వే స్టేషన్ దిగితే కేవలం 15 నిమిషాల్లో బీచ్కి చేరుకోవచ్చు. గుంటూరు, విజయవాడ, ఒంగోలు ఇలాంటి ప్రాంతాల నుండి రోడ్డు మార్గం ద్వారా కూడా ఇక్కడ మనకి ఫ్రీగా రావచ్చు ఫ్రెండ్స్. ప్రకృతిని ప్రేమించే వారు సముద్ర తీరంలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సూర్యాస్తమయం మన కూర్చుని ఆకాశం, సముద్రం రెండు కలిసే విధంగా రెండు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సూర్యాస్తమయం, సూర్యోదయం రెండు బాగుంటాయి. మీరు వెళ్తే కనుక మార్నింగ్ కానీ వెళ్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ అయినా వెళ్ళండి. ఈ రెండు లొకేషన్స్ మనం చూడటానికి అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. అది మాటలు చెప్పేదానికన్నా మనం చూడటమే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ భోజనం వసతులు, ఇక్కడ ఏపీ టూరిజం అన్నీ ఉన్నాయి. ఇక్కడ సెక్యూరిటీ పరంగా వస్తే చాలా బాగుంటుంది. ఇక పోలీస్ గార్డ్స్ పైనుంచి మనకి చెప్తూ ఉంటారు మీరు దిగొద్దని. మనకు కనబడేది ఆ చెక్ పోస్ట్ అది పైన వారు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు. అలానే మన సేఫ్టీలో మనం ఉండాలి. వాళ్ళు ఇప్పుడు మనం గమనించాలని ఏం లేదు. దయచేసి లోతుగా అయితే ఎవరు వెళ్ళకండి. చూడటానికి బాగానే ఉంటుంది.
కానీ దాన్ని మనం ఆపడం ఎవరి వల్ల కాదు. అది బ్యాక్ మనకి లాగిందంటే అసలు అది ఊహించడానికి చాలా దారుణంగా ఉంటుంది. సో బయట నుంచే ఆస్వాదించండి, ఫోటోలు దిగండి, కానీ లోతుగా అయితే ఎవరు వెళ్ళకండి. ఎవరైనా గాడ్స్ కూడా ఎంతవరకు మనల్ని సేవ్ చేస్తారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ మత్స్యకారులు ఇంకా ఈవినింగ్ వేటకి వెళ్ళొచ్చి అక్కడే మన చేపల్ని సేల్ చేయటం, ఇంకా ఇలాంటి సీన్స్ అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆ ఎక్స్పీరియన్స్ వేరు. ఏదన్నా ఇక్కడ కైట్ ఫెస్టివల్ జరుగుతుంది.
మన ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారో కొంచెం మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఈ ఫీడ్బ్యాక్ మన నెక్స్ట్ వీడియోకి కొంచెం ఎలా చేయాలని కొంచెం మాకు ఫీడ్బ్యాక్ ఉంటుంది.